పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డికి తెలిసొచ్చింది ఏంటి, లేదంటే వైసీపీ నేర్చుకోవాల్సింది ఏంటి? 2024 ఎన్నికలకు ముందు కూడా విద్యావంతులు మేధావుల ఓట్లు ఖచ్చితంగా వైసీపీకి దూరం అవుతాయి, ఆ ఓట్లే గెలుపుని డిసైడ్ చేస్తాయి అని అనుకున్న నేపథ్యంలో ఒక రకంగా అదే కరెక్ట్ అయింది. ఓకే, అది ఎంతవరకు ఆయన ఓటమికి కారణమైంది అనేది ఒక పాయింట్. ఇప్పుడు కూడా ఇంకా ఆ వర్గం అలాగే ఉన్నారు, అంటే విద్యావంతులు మేధావులు అయితే jagan ని దగ్గరికి తీసుకోలేకపోతున్నారు. టీచర్ల విషయం ఇక్కడ పక్కన పెట్టాలి, అక్కడ ఎలాగా అంటే అక్కడ కూడా ఉత్తరాంధ్రలో విజయం సాధించేశారు కాబట్టి అక్కడ కూటమికి కాస్తంత దెబ్బ పడింది. కాకపోతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు చోట్ల కూడా ఇద్దరు కూడా ఒక రకంగా భారీ మెజార్టీతోనే విజయం సాధించిన నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ ఇందులో పరిశీలించాల్సిన అంశాలు ఏంటి, పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలు ఏంటి, భవిష్యత్తులో ఈ వర్గాన్ని ఇంకా అలాగే దూరంగా ఉంచుతారా, దగ్గరికి చేర్చుకునే ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉందా, లేదా ఎమ్మెల్సీ ఫలితాలు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్ని ఎప్పుడు మేము లైట్ తీసుకుంటాం, ఇవి సాధారణ ఎన్నికలకి సాధారణ ప్రజలకి సంబంధం ఉండదు అని అలాగే ఉంటే ఒక వర్గాన్ని ఎప్పుడు పక్కన పెట్టినట్టే అవుతుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ తెలుగుదేశం పార్టీ విజయం విషయంలో రెండు చోట్ల కూడా ఒక భారీ విజయాన్నే మూట కట్టుకున్నారా? అంటే కూటమి 9 నెలల పాలనకు సంబంధించి ఇది ఈ ఫలితాన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా బేసిక్గా వాళ్ళ సంస్థాగత నిర్మాణం యొక్క ప్రయోజనం ఏంటనేది తెలిసింది. ఒక పోల్ మేనేజ్మెంట్ ఎంత పర్ఫెక్ట్గా చేయగలరు, గ్రౌండ్ లెవెల్లో ఎట్టా చేయగలరు. వాస్తవంగా ఇందులో నారా లోకేష్ కీలకమైనటువంటి పాత్ర.
ఎస్.
తను ఈ ఇష్యూలో ఒక కొత్త ఆల్గారిథం ప్రవేశపెట్టాడట. ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ ఎట్లుంటుందో అట్లాగా ప్రతి 50 మందో 100 మంది ఓటర్లను ఒకళ్ళు ఫాలోఅప్ చేసేటట్టు ఒక టీం, వాళ్ళు అదే పని మీద వాళ్ళని కలవటం, ఫోన్లలో మాట్లాడటం, పోలింగ్ బూత్ దగ్గరికి తీసుకురావటం, వాళ్ళల్లో ఎప్పటికప్పుడు అది ఫాలోఅప్ అయ్యేటట్టు.
ఫాలో అప్.
అందుకనినే మీకు సాధారణంగా మండలి ఎన్నికల్లో పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ తక్కువ ఉంటుంది, ఇక్కడ కాస్త పెరిగింది.
అవును,
అంటే దాదాపుగా 70% పోలింగ్ జరిగింది.
పెరిగింది. అవును,
సాధారణంగా ఇదివరకు 45% 50% పోలింగ్ జరిగితేనే గ్రేట్.
బయటకు వచ్చారు, బయటకు వచ్చి ఓట్లు వేశారు, పోలింగ్ బూత్ వరకు వచ్చారు.
అంటే అంత ఫాలోఅప్ చేసింది తెలుగుదేశం.
అది అవును, లేదా
అదంతా నారా లోకేష్ స్వయంగా చేసినటువంటి ప్లానింగ్. ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి మెకానిజం తయారు చేశాడట. తెలుగుదేశంలో లోకేష్ అభిమానులకు సంబంధించినటువంటి ఒక టీం ఉంది. నేను మొన్న మెన్షన్ చేసింది అదే. ఇది చాలా ప్లాన్డ్గా వెళ్తున్నారు, లోకేష్ పక్కా ప్లాన్ వేసాడు, అందుకనే భారీగా గెలవబోతుందని. ఉపాధ్యాయుల దాంట్లో చేసిన పొరపాటల్లో ఏంటంటే రఘువర్మకు మద్దతు ఇచ్చి వదిలేశారు కానీ ఫాలోఅప్ చేయలేదు. చేసుంటే అది కూడా కొట్టేసేవాళ్ళు.
ఫాలోఅప్ చేయలేదు.
ఫాలోఅప్ చేసేందుకు అది పట్టించుకోలేదు.
అవును అవును.
రఘువర్మ నేను చేసుకుంటానన్నాడు, వదిలేశారు.
అది. హ్మ్.
ఈ రెండిటికి ఖచ్చితంగా పార్టీనే ఫాలోఅప్ చేసింది, లోకేష్ టీమే ఫాలోఅప్ చేసింది, అది పనిచేసింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ బేసిక్గా వాళ్ళని పోలింగ్ అంటే ఇక్కడ ఏంటంటే మండల దాంట్లో సాధారణంగా రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళందరూ వెళ్తారన్న గ్యారంటీ లేదు.
లోకేష్ మార్క్ కనిపించింది. హ్మ్. అవును.
అసలు ముందు అందరూ రిజిస్టర్ చేయించుకోరు.
హ్మ్. మెయిన్ అది.
ఇక్కడ తెలుగుదేశానికి ఏంటంటే సంస్థాగత నిర్మాణం ఉండటం వల్ల అభ్యర్థులు ముందే ప్రకటించేయడం వల్ల దాదాపు 4-5 నెలల ముందే చెప్పేశారు అభ్యర్థులకి.
హ్మ్. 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 అవును. హ్మ్.
దానివల్ల ఏమైపోయిందంటే వాళ్ళు ముందు ఎవరెవరైతే ఆ ఏరియాలో అంటే ప్రతి కార్యకర్త తన కార్యకర్త ఈ కుటుంబాలలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో డిగ్రీలు ఉన్న వాళ్ళు ఎంతమందో ఒక లిస్టుని వాట్సాప్లో తెప్పించుకున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ చేతన ముందు అప్లికేషన్ పెట్టించారు, వెరిఫికేషన్ చేయించారు, ఓటు రిజిస్ట్రేషన్ చేయించారు, ఓటర్ ఐడి కార్డులు వెళ్ళేలా చూశారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
నడిపేది ఎన్నికల సంఘమే, కానీ నడిపించే యంత్రాంగం అంతా రాష్ట్ర ప్రభుత్వమే.
అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళందరికీ కొత్తగా ఓట్లు వచ్చినాయి.
అవును.
ఇది నెంబర్ 1. అంటే తెలుగుదేశం అభిమానులందరూ ఓట్లకి సంబంధించి నమోదు చేయించారు.
హ్మ్. హ్మ్.
జనసేన అభిమానులతో కూడా ఆ పనిని ఎక్కడికక్కడ ఫాలోఅప్ చేయించారు.
హ్మ్.
దీంతో ఆ రెండు వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఓట్ల నమోదు గత 4-5 నెలలు జరిగింది,
హ్మ్.
ఈ పేర్లు ప్రకటించినప్పటి నుంచి కూడా.
అవును. అవును.
ఆ తర్వాత సీన్ కట్ చేస్తే సెకండ్ ఫేజ్ ఏం చేశారు, ఉన్న మిగతా వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కాంట్రాక్ట్ చేయటం, వాళ్ళతో అవసరమైతే ఎమ్మెల్యేతో కూడా మాట్లాడించారండి
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందితో లోకల్గా ఉన్నటువంటి లీడరు, కార్పొరేటరు, కౌన్సిలరు, లేకపోతే లోకల్గా కాస్త ఫెమిలియర్ లీడరు కలిసేటట్టు చేశారు.
హ్మ్.
దీనికి ఏంటంటే ఏదో రోడ్డు మీద ఇట్టా దన్నాలు పెట్టుకుని వెళ్ళేది ఏముండదు. ఈ ఏరియా మొత్తం మీద ఒక 4-5 ఓటర్లు ఉన్నారు.
అవునవును. హ్మ్.
ఆ 4-5 కదా, ఆ ఏరియాలో ఉన్న ఫెమిలియర్ లీడర్ ఎవరో ఒకసారి వెళ్ళండి, అంతకంటే ఫెమిలియర్ లీడర్ ఇంకోసారి వెళ్ళండి, ఇట్లాగా, లేదా ఫోన్లో మాట్లాడించండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ ఈ పనిని ఒక సీరియస్ యజ్ఞంలా చేశారు.
అది. అవును. హ్మ్.
దాంతో ఎప్పుడైతే అది జరిగిందో ఒక ఇనిషియేటివ్, ప్రతి ఒక్కళ్ళు ఓహో బాసే సీరియస్గా ఉన్నాడు అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఇక్కడే వైసీపీకి లోపించింది. అప్పట్లో అభ్యర్థులు అనౌన్స్ చేసేసి ఎమ్మెల్యేలకు అప్పచెప్పేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సీటు ఒక ఎమ్మెల్యేతో అయ్యే పని కాదు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ అంటే దాదాపుగా ఈ 17 అదొక అంటే ఉమ్మడి లెక్కనేసుకుంటే దగ్గర దగ్గరగా 40 నియోజకవర్గాల లెక్క, ఇది 35 నియోజకవర్గాల లెక్క.
హ్మ్. అవును. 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 హ్మ్.
ఆ 35 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు అక్కడ మానిటర్ చేయాలి కదా.
హ్మ్.
తెలుగుదేశంలో అది జరిగింది, వైసీపీలో అది జరగల.
అవును.
ఆ రోజున ఎవడికాడు నాకేంటి సంబంధం, ఆ ఎమ్మెల్యే చూసుకుంటాడు.
అది. హ్మ్.
ఎవరు ఆ అభ్యర్థి ఏ ఊళ్ళో ఉన్నాడో ఆ ఎమ్మెల్యేని ఎత్తిన వదిలేసి కూర్చున్నారు.
అది. హ్మ్.
అసలు ఇంకోటి అక్కడ సంస్థాగత నిర్మాణం లేదు కదా, మీ ఏరియాలో నమోదు చేయొచ్చు, మీ ఏరియాలో నమోదు చేయించని ఎవడు ఇనిషియేటివ్ తీసుకుంటాడు.
మెయిన్ అది. హ్మ్. హ్మ్.
ఇంకోటి తమకు పోటీగా ఇంకొకడు అట్లా ఎదగడం కూడా ఇష్టం ఉండదు వాళ్ళకి.
వదిలేశారు వైసీపీ వాళ్ళు, కాడి వదిలేశారు.
వదిలేశారు.
దానివల్లనే నాశనం అయిపోయింది అక్కడ. అదే వీళ్ళు అదే అనేది ఇక్కడ అప్పుడు jagan ఫాలోఅప్ చేశాడు.
ఈవెన్ బాబు గారు కూడా ఫాలో అప్ చేశారు ఇక్కడ అందరు.
ఫాలోఅప్ చేస్తే ఓ మీటింగు, ఏది ఆ కాన్ఫరెన్సు లేదా తాడేపల్లి పిలుస్తారు, టీ తాగుతారు, సమోసా తినేసి వెళ్ళిపోతారు, గెలిచేస్తారు లేండి అని చెప్పేస్తారు, అయిపోతుంది అంతే.
టెలికాన్ఫరెన్స్. అవును అవును.
అక్కడ ఫెయిల్ అయింది. ఇక్కడ వీళ్ళు అలా కాదు, ఎమ్మెల్యే ప్రతి ఎమ్మెల్యే తన పరిధిలో ఉన్న ఓటర్లందరూ వచ్చేటట్టు చూసుకున్నాడు. అదే సందర్భంలో బూతుల దగ్గర ఆయనే నేను చెప్పాడు కదా అభ్యర్థి లక్ష్మణరావు, మొదట పోలింగ్ బిగినైన గంట గంటన్నరలో వీళ్ళ ఏజెంట్లను బయటికి పంపించేశారు. పంపించేసేసి ఇంకోటి వాళ్ళు భయం కాదు వాళ్ళ రోజున బయటికి వెళ్ళిపోయారు వాళ్ళు, వెళ్ళిపోండి అనగానే.
అవును.
ఇక ఇప్పుడు మామూలుగా మనం ఓటు కార్డు ఉంది, మనమా కాదా అన్నది వెరిఫై చేస్తారు.
అవును. వెరిఫై చేస్తారు.
అభ్యర్థి లేకపోతే పట్టించుకునేవాడెవడు?
అవును.
అది ఆ కార్డులు పుచ్చుకుని లేకపోతే ఆ పేర్లు పుచ్చుకుని స్లిప్ పుచ్చుకుని వచ్చినోడికల్లా ఓటేయించేశారు. ప్రభుత్వ ఉద్యోగులు అక్కడ ఉంది, ఎవరు మనుషులు ఉంటారు? ఇప్పుడు అధికార పక్షం మాట కాదనే ధైర్యం ఉంటుంది ఎవరికన్నా, నడిచిపోయింది.
అవును.
ఇది అక్కడ సీరియస్గా అంటే అక్కడ ఉన్నటువంటి పోల్ మేనేజ్మెంట్ అంటారు ఇదంతా కూడా. పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా చేసుకొచ్చింది తెలుగుదేశం. ఇది చేత కాదని తెలిసినే పారిపోయింది వైసీపీ, పారిపోయింది ఓ రకంగా వైసీపీ అంతే ఈ విషయంలో అంతే.
అది అవును. అవునా? ఎస్కేప్ అయిపోయింది. కానీ అంటే ఒక్క నారా లోకేష్ గారు అనే కాదు, పవన్ కళ్యాణ్ గారి ప్రచారం లేదంటే పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ కూడా ఎంతవరకు పనికొచ్చింది అనుకోవాలి రెండు జిల్లాల్లో?
అంటే బేసిక్గా ఒకటి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పార్టీ నాయకులకి కార్యకర్తలకి పిలిపించారు. అట్లాగే నాదెళ్ల మనోహర్ని పంపించి వాళ్ళతో ఇంకోటి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఇన్ఛార్జీలను వేశారు.
జనసేన.
వాళ్ళు వాళ్ళు సమన్వయం చేసుకున్నారు.
అవును.
ఆ జనసేన నేను ఇందాక చెప్పినట్టు ఆ జనసేనకు సంబంధించిన వాళ్ళ కుటుంబాలు వాళ్ళ ఓట్లు కూడా నమోదు చేయించడం, వాళ్ళతో మాట్లాడిచ్చే పని వాళ్ళకి అప్పచెప్పారు జనసేన వాళ్ళకి.
అవును అవును.
తద్వారా అన్ని రూట్లో చేయాల్సిందంతా చేసుకొచ్చారు. ఇక్కడ కూటమిగా కష్టపడ్డారు, నో డౌట్ అందులో.
కష్టపడ్డారు. అవును.
అది పనిచేసింది ఇక్కడ బీజేపీ వాళ్ళు పనిచేశారు అక్కడ గ్రౌండ్ లెవెల్లో అంత అంతే.
ఉమ్మడి విజయం, ఉమ్మడి విజయంగానే చూడాలి.
ఉమ్మడి విజయం, నాయకత్వం, ప్లానింగ్ తెలుగుదేశందే.
కానీ మెయిన్ ప్లానింగ్ అంతా వీళ్ళది సక్సెస్ అయింది. కానీ అంటే ఒకటి, ఈ మొన్న కూడా ఎన్నికలకు ముందు మిడిల్ క్లాస్ ఓట్లు కానీ లేదంటే విద్యావంతులు మేధావులు వీళ్ళు తిరస్కరిస్తున్నారు వైసీపీని జగన్మోహన్ రెడ్డిని అనేది, వాళ్ళని దగ్గర చేసుకోవాల్సిన అవసరం ఉందని మరొకసారి మరొక బెల్ మోగిందా ఈ ఎన్నికల ఫలితాలతో? వైసీపీ లేదంటే jagan ఈ విషయంలో నేర్చుకోవాల్సింది ఏంటి?
ఇప్పుడే దీనికి ఏం చెప్పలేము. బేసిక్గా ఏంటంటే ఇది దీని మీద నుంచి చేసుకోవడమే ఉండదు, మనోస్థైర్యం దెబ్బతింటది వీళ్ళకి, అందులో డౌట్ ఏం లేదు. అదే సందర్భంలో ధైర్యం కూడా వచ్చింది వీళ్ళకి. ఇప్పుడు తెలుగుదేశం అధికారం నుంచి దిగిపోయాక దాదాపు ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ దాకా అసలు గెలుపు మొహం ఎరగల టీడీపీ, డ్రాపు లేకపోతే డౌను.
అవునా? అవును.
అవకతవకలు అంటారా, అప్పుడు జరిగినాయి, ఇప్పుడు జరిగినాయి. ఇప్పుడు ఎట్లయితే పోలింగ్ స్టేషన్లు జరిగినాయి, అప్పుడు వాళ్ళు నామినేషన్లు కూడా వేయించలేదు కదా చాలా చోట్ల.
అవును.
అట్లాగే ఇప్పుడు ఏకంగా కార్పొరేటర్లను కొనేయట్లేదా, కొనేయడం అనే కంటే లాక్కు రావట్లేదా, బెదిరించేసి తీసుకోవట్లేదా?
అవును.
అప్పుడు వాళ్ళు ఇంకా వాళ్ళేమో నామినేషన్లు వేయనివ్వకుండా చేశారు, వీళ్ళు ఈ టైప్ చేస్తున్నారు. కాబట్టి అరాచకం అప్పుడైనా ఇప్పుడైనా ఒకటే, రూపం మారిందంతే, అంతకు మించేం లేదు. కాకపోతే ఏంటంటే గ్రౌండ్ మెకానిజానికి సంబంధించినంత వరకు ఈ గెలుపులో కీలకమైనటువంటి పాత్ర అంటే మధ్యతరగతి వీళ్ళందరిది కూడా ఇవాళకి ఇవాళ ఇప్పుడే ప్రభుత్వం చెప్తోంది ఏదో చేస్తున్నాం అంటోంది కదా, అవకాశం ఇవ్వాలి అనుకుంటారు కానీ వెంటనే అనుకోరు. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్లో టీచర్ల దగ్గర ఓటమి అనేది మైనస్.
అవునా? అది మైనస్.
అంటే ఏంటి అర్థం, మనం మేనేజ్ చేసిన చోట గెలిచాం. అసలు ఎక్కువగా అసలు ఆ రోజున jagan ప్రభుత్వం దిగడానికి కీలక పాత్ర పోషించే టీచర్లు, అట్లాంటి టీచర్ల దగ్గర ఓడాం.
అవును.
ఇది ఓ రకంగా ఆత్మశోధన చేసుకోవాలి
అది వైసీపీకి ప్లస్ ఏమో ఒక రకంగా.
అంటే వాళ్ళకి చెప్పుకోవడానికి కుదిరింది. అందుకే దాని వెంటనే అయ్యన్న పాత్రుడు, అదే ఎవరు సారీ అయ్యన్న పాత్రుడు అనకూడదు అని ఇప్పుడు స్పీకర్ కదా అచ్చెన్నాయుడు తర్వాత పల్లా సూర్యారావు కలిసి మాట్లాడుకొచ్చినటువంటి మాట, అబ్బేబే అదేం లేదు పలా ఆయన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నారు కదా,
హ్మ్. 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 మా హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళిద్దరూ చెప్పుకొచ్చినటువంటి మాట ఏంటి, అబ్బే మేము అసలు కూటమిగా మద్దతు ఇచ్చాం, ఇద్దరికి ఇచ్చాం, మొదటి ఇద్దరికి కూడా, వైసీపీ మూడో వాళ్ళకి మద్దతు ఇచ్చిందని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
వైసీపీ అసలు ఎవరికి మద్దతు ఇవ్వలేదనేది ఓపెన్ సీక్రెటు, దాన్ని అలాగ కవర్ చేస్తున్నారు.
అదే. హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఈ రెండు ఘన విజయం అన్నదే మెయిన్.
హ్మ్.
టీచర్ల దానికి వచ్చేటప్పటికి అందులో ఇవి ఉండవు, ఏది పార్టీలు ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
అనవసరంగా నన్ను అడిగితే అది అనవసరంగా కెలుక్కున్నారు, అది పార్టీ, అది రెండు సంఘాల మధ్య జరిగే ఎన్నికల్లో అనవసరంగా కెలుక్కున్నారు.
అదే. అదే. హ్మ్.
ఇది మాత్రం చాలా ఖచ్చితం. అంటే వైసీపీ దగ్గర సంస్థాగత నిర్మాణం లేదన్నటువంటి లోపాన్ని సరిచేసుకోవాల్సిన సందర్భం ఇది.
గ్రాడ్యుయేట్స్ దూరం అవుతున్నారు వైసీపీకి. ఆ విషయంలో ఏమన్నా ఆలోచనలో మార్చుకోవాల్సిన అవసరం ఏమన్నా ఉందా jagan గారు రేపు భవిష్యత్తు?
ఇంకా దాంట్లో ఇంక కొత్తగా మార్చుకునేది ఏమి ఉండదండి. భవిష్యత్తులో విధానాలు, పాలసీలు ఎన్ని ఇవాళ పాలన, అప్పుడు ఆ రోజున పాలన గురించి నెగిటివ్గా ఉంది వాళ్ళకి డిఎస్సిలో, లేకపోతే కనుక ఎట్లాంటియో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మరి అదే ఉద్యోగులు మొన్న ఏపీపీఎస్సికి సంబంధించిన దాంట్లో వీళ్ళకి వ్యతిరేకంగా చేయలేదా?
హ్మ్. అవును. హ్మ్.
మరి అయినా కూడా ఇంత ఘన విజయం సాధించారుగా. అంటే ఇక్కడ పోల్ మేనేజ్మెంటే కదా లెక్క, అది మెయిన్.
అదే కదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. రైట్. చూద్దాం, మొత్తానికి ఒక భారీ విజయం అయితే ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఈ రెండు స్థానాలకు సంబంధించి, ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కూటమి అయితే మూట కట్టుకుంది. అదే నేపథ్యంలో వైసీపీ ఇక్కడ తన విధానాలు ఏమైనా మార్చుకోవాలా, ఆలోచన మార్చుకోవాలా, లేదంటే ఒకసారి ఈ ఎన్నికల్లోంచి ఏం నేర్చుకోబోతోంది అనేది నెక్స్ట్ ఏమైనా చూపిస్తుందా, వేచి చూడాల్సి ఉంది.